B9 news కి స్వాగతం. నాగర్ కర్నూలు జిల్లా ఉప్పునుంతల మండల కేంద్రంలో రైతు సంక్షేమమే ధ్యేయంగా కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం పనిచేస్తుంది. దాంట్లో భాగంగానే రైతులందరికీ మద్దతు ధర కల్పించడమే లక్ష్యంగా తెలంగాణ మార్క్ఫెడ్ మరియు నాఫెడ్ ఆధ్వర్యంలో వేరుశెనగ కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. మండల పరిసర ప్రాంత రైతులందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరని అచ్చంపేట ఎమ్మెల్యే చిక్కుడు వంశీకృష్ణ అన్నారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు కట్ట అనంతరెడ్డి, పిఎసిఎస్ చైర్మన్ సత్తు భూపాలరావు, వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ ఇంతటి మల్లేష్, మార్క్ఫెడ్ శాఖ అధికారులు, సింగిల్ విండో డైరెక్టర్లు, వ్యవసాయ మార్కెట్ కమిటీ డైరెక్టర్లు పాల్గొన్నారు.
స్టార్ట్ చేశాం. సెకండ్ ఉప్పునుంతల పిఎస్సిఎస్ ద్వారా ఇప్పుడే స్టార్ట్ చేసుకోవడం జరిగింది. దీనికి రైతులకు అత్యంత అనువైనటువంటి ఎంఎస్పి మినిమం సపోర్ట్ ప్రైస్ 6,783 రూపాయలు క్వింటాల్కు. దీని కండిషన్ ఏమిటంటే అవుటాన్ అంటాం, 65 గ్రాములు రావాలి. అంటే 100 గ్రాముల పల్లీలను వే చేసి వాటిని గిల్లి వచ్చిన ఆ లోపలి గింజలు ఏవైతే ఉన్నాయో అవి 65 గ్రాముల పైన రావాలి. ఇది కండిషన్. ఇదే కాకుండా తేమ శాతం ఒక 88%, 8 లేదా దానికన్నా బిలో కాకుండా ఒక 4% ఇంకా గింజలు అటు ఇటు ఉన్నా కానీ యాక్సెప్టబుల్. ఇవన్నీ కూడా పెట్టి ఇవాళ గవర్నమెంటే రైతులకు దగ్గరలో ఉండాలి, రైతులకు ఇబ్బంది లేకుండా దీనికన్నా ధర తగ్గకుండా ఒక మంచి ఎంఎస్పి ఇచ్చి ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులు పెద్దలు రేవంత్ రెడ్డి గారి సూచన మేరకు వాళ్ళందరూ కూడా యావత్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొనుగోలు కేంద్రాలు మొదలైనవి. దాంట్లో భాగంగానే అచ్చంపేట నియోజకవర్గంలో కూడా ఈ కొనుగోలు కేంద్రాలు ఏంటి, గ్రౌండ్ నట్ అంటే పల్లీలు, వేరుశనగ, ఈ వేరుశనగ కొనుగోలు కేంద్రాలు పెట్టడం జరిగింది. గత 10 సంవత్సరాలు ఎప్పుడు కూడా ఇటువంటి సంఘటనలు లేవు. ఇట్లా రైతులకు కొన్ని ఎంఎస్పి పెట్టి ఇబ్బంది లేకుండా చేసినటువంటి దాఖలాలు గతంలో లేవు. ఈ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, రైతుల ప్రభుత్వం, రైతుల కోసమే పనిచేసేటువంటి ప్రభుత్వం కాబట్టి రైతు మేలును ఆకాంక్షించి ఇవాళ ఈ కొనుగోలు కేంద్రాలు కూడా పెట్టడం జరిగింది. అదేవిధంగా మొన్నటికి మొన్న ఈ సన్న ఓట్లకు ఏది మన 500 బోనస్ అవి కొంత పెండింగ్లు ఉంది, అది కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు రేపు మాపు రిలీజ్ చేస్తామని చెప్తా ఉన్నారు. అందరూ కూడా వచ్చే అవకాశం ఉంది. ఇది కాకుండా స్ప్రింక్లర్ సెట్స్ కానీ, డ్రిప్ ఇరిగేషన్ కానీ, పనిముట్లు కానీ అవి కూడా అక్కడక్కడ స్టార్ట్ అయినాయి. త్వరితగతిన వాటిని కూడా కంప్లీట్ చేస్తాం. అన్నిటికి మించి ఇవాళ ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నటువంటిది ఇది సీడు, ఆయిల్ సీడ్కు సంబంధించినటువంటి గోడాం ఇది. ఈ గోడాంకు డిఎం గారు, అదేవిధంగా మా డిసిఓ గారు, ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ఈఓలు, నేను మన సిఇఓలు, సిఇఓ ఆల్ పిఎస్సిఎస్లు, తర్వాత ఆల్ ఈ పిఎస్సిఎస్ చైర్మన్లు, వారితో పాటు డైరెక్టర్ కూడా రావడం జరిగింది. ఏది ఏమున్నా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రైతుల ప్రభుత్వం కాబట్టి రైతుల కోసం పనిచేసే ప్రభుత్వం. అదేవిధంగా త్వరితగతిన ఏవైతే ఈ ప్రాజెక్ట్ ఉన్నాయో అవన్నీ కూడా త్వరితగతిన కంప్లీట్ చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే Achampet lift irrigation scheme, Umamaheshwara reservoir కూడా మనమే స్టార్ట్ చేశాం. ఇంకొక 6 నెలల తర్వాత లక్ష్మీ చెన్నకేశవ స్వామి లిఫ్ట్ ఇరిగేషన్ కూడా అక్కడ కూడా మొదలు పెట్టడం జరుగుతుంది. ఈ ప్రభుత్వం ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ నల్లమల్ల ముద్దుబిడ్డ, అదేవిధంగా మహబూబ్నగర్ జిల్లా ముద్దుబిడ్డ కాబట్టి ఈ మహబూబ్నగర్ జిల్లాలో దాంట్లో నాగర్కర్నూలు జిల్లాలో ఉన్న పెండింగ్ ప్రాజెక్ట్ అన్ని కూడా త్వరితగతిన పూర్తి చేయడం జరుగుతుంది. ఈ మాట ఎందుకు చెప్తా ఉన్నానంటే అత్యంత ప్రాధాన్యత ఇచ్చేది ఈ ప్రభుత్వం మహబూబ్నగర్ జిల్లాకు, ఎస్పెషల్లీ ఫర్ ఇరిగేషన్. కాబట్టి ఇరిగేషన్ త్వరలోనే అన్ని కంప్లీట్ చేసి ఈ ప్రాంతానికి సాగునీరు ఇవ్వడమే గౌరవ ముఖ్యమంత్రి గారి లక్ష్యం. కాబట్టి తప్పకుండా దీన్ని ఫుల్ఫిల్ చేస్తామని మనవి చేసుకుంటూ ఇంకా రాబోయే కాలంలో మరింత మేలు చేసే విధంగా ఈ పార్టీ, ఈ ప్రభుత్వం పనిచేస్తుంది మీ అందరూ కూడా తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నారు. Thank you.